తూతూ మంత్రంగా కాకినాడ రూరల్ మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండల పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశానికి ప్రజాప్రతినిధులు, అధికారులు పూర్తి స్థాయిలో హాజరు కాక తూతూ మంత్రంగా సాగింది. పనులు పూర్తి చేసి మూడు సంవత్సరాలైనా బిల్లులు చెల్లించకపోవడంపై ప్రశ్నించిన గంగానపల్లి టూ ఎంపీటీసీ వాసంశెట్టి సత్యవేణి సంబంధిత అధికారి రాలేదని చెప్పిన మండల అభివృద్ధి అధికారి ఎంపీపీ గోపిశెట్టి పద్మజ బాబ్జీ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీడీఓ రమేష్ నాయుడు పలు విషయాలపై ప్రసంగించారు. ఈ సమావేశంలో పలు గ్రామాల్లో ఉన్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అధికారులు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో ఎంపీటీసీలు, గ్రామ సర్పంచ్లు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ డిఎస్సి అయిపోతే చేస్తున్నాం సార్. తమరు అన్నట్టు మార్చి ముప్పై ఒకటికి కూడా మేము ఇంకా ఏమన్నా ఒకసారి చూస్తాం.
చూసుకొని రిక్వెస్ట్ అంతే, సిస్టంలో ఉన్నాం కదా మనం.
లేదు సార్, రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేయాలి కదా సార్. ఓకే.
గర్భస్థ సమయంలో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాళ్ళకి విడమర్చి చెప్తామండి. అలాగే ఎనీమియాతో తక్కువ రక్తంతో ఎవరైనా ఉన్నట్లయితే నవజాత శిశువుని ఏ రకంగా వారు చూసుకోవాలనేది వాళ్ళకి ప్రతి వారం కూడా బరువు తూచి ఆ బిడ్డ యొక్క జాగ్రత్తలు అలాగే తల్లి యొక్క జాగ్రత్తలు కూడా చూడడం. అలాగే ఆరు నెలల నుండి మూడు సంవత్సరాల పిల్లలకి టిహెచ్ఆర్ రూపంలో బాలామృతం, ఎగ్స్, మిల్క్ మిల్క్ వచ్చి రెండు ప్రతి నెల కూడా సున్నా నుండి మనకి విడమర్చి చెప్పడం జరుగుతుందండి. అయితే ప్రజెంట్ మనకి నాడు నేడు బీ ద్వారా అంగన్వాడీ సెంటర్స్కి నాడు నేడు బీ ద్వారా రిపేర్స్కి శాంక్షన్ అయింది మేడం. వీటిలో రెండు రేపూరు ఒకటి, చీడి నాలుగు, తిమ్మాపురం రెండు, పండూరు రెండు, తమ్మవరం మూడు, పేట పదకొండు, సర్పవరం పది, వాకలపూడి ఏడు శాంక్షన్ అయ్యాయండి. ఆల్రెడీ వీళ్ళందరికీ కూడా కంపెనీలు ఫామ్ చేయడం.
ఎనీమియా అన్నది మన దగ్గర డాక్టర్స్ దగ్గర, మీ దగ్గర స్టంటెడ్
మాల్న్యూట్రిషన్.
మాల్ న్యూట్రిషన్ అంటే గౌరవ సభ్యులకు చెప్పడం అంటే అంతే, అందుకని ఇంకేం లేదు. మీకు వంద రకాల ప్రాబ్లం ప్రోగ్రామ్స్ ఉన్నా ప్రాబ్లం లేదు. కానీ మనకి పిల్ల బాబు పదే వాళ్ళు ప్రెగ్నెన్సీకి అంతా సప్లిమెంట్ చేస్తారు. పుట్టిన వెంటనే ఎంత బరువు ఉండాలి, తర్వాత ఆ వయసుకు తగ్గ ఎంత ఎత్తు ఉండాలి, ఆ వయసుకు తగ్గ ఎంత బరువు ఉండాలి. ఎత్తు లేకపోతే స్టంటెడ్ అంటారు, బరువు లేకపోతే అండర్ వెయిట్ అంటారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే డెవలప్మెంట్, మండల డెవలప్మెంట్ కానీ ఏ డెవలప్మెంట్ అయినా సరే, డెవలప్మెంట్ అంటే బిల్డింగ్స్, రోడ్స్ ఇదే కాకుండా నెక్స్ట్ జనరేషన్ ఉంటుంది. నెక్స్ట్ జనరేషను ఒక బిడ్డ పుట్టిన దగ్గర నుంచి కూడా పేరెంట్స్ వాళ్ళ సోషియో ఎకనామిక్ కండిషన్స్ వల్ల సరిగా తెలియకపోవచ్చు. అందువల్ల గవర్నమెంట్ ఇంటర్వెన్షన్స్ వచ్చి నుంచి మన చేతిలో పెడతారు. ప్రెగ్నెన్సీ కాడి నుంచి మన చేతిలో పెడతారు. పెట్టినప్పుడు వాళ్ళకి ఈ సప్లిమెంట్స్ ఇస్తే ఐరన్ డెఫిషియన్సీ ఉండదు, ఆ సప్లిమెంట్స్ ఇస్తే బాగా పెరుగుతారు, ఎంత ఏజ్కి ఎంత ఎత్తు ఉండాలి, ఎంత బరువు ఉండాలి అని చెప్పేసి మనకి అప్పచెప్తారు. ఇందాక మేడం చెప్పింది అదే, ప్రెగ్నెంట్స్కి ఇలాంటివి చేస్తాము, పిహెచ్ఎల్ఐ చేస్తాము, తర్వాత లాక్టేటింగ్ ఉమెన్కి ఇది పంపిస్తాము, తర్వాత త్రీ టు సిక్స్ ఇయర్స్కి మన స్కూల్లో ఎంతమంది చేస్తున్నారు అంటే ఒక జనరేషన్ని ఫస్ట్ వాళ్ళ చేతిలో పెడితే అక్కడి నుంచి, ఇందాక మన ఎడ్యుకేషన్ మాట్లాడాం కదా, it's a convergence. స్కూల్లో జాయిన్ చేస్తాం, స్కూల్లో మళ్ళీ గోరుముద్ద, మంచి హెల్త్ న్యూట్రిషియస్ ఫుడ్ అది సప్లిమెంట్ చేస్తాం. అక్కడ కూడా ట్రాకింగ్ ఉంటుంది. ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి కూడా నెక్స్ట్ జనరేషన్ బలంగా ఆరోగ్యంగా ఉండాలంటే convergence of I C D S department, health department and education department must. And పౌరులందరూ కూడా బలంగా ఆరోగ్యంగా మంచి ఫుడ్తోని మంచి వాతావరణం పెరిగినట్లయితే మంచి సొసైటీ మనం డెవలప్ చేయ చేయాలన్నది వరల్డ్ వైడ్గా ఉన్న concept. Being a developing nation India, అందులో అన్నీ తీసుకోలేము మనం. ఆ పదిహేడు గోల్స్లోని అండర్ వాటర్ ఒకటి ఉంటుంది, ఎకలాజికల్ సస్టైనబిలిటీ ఉంటుంది, అవన్నీ మనం ఇప్పుడు చేయలేము. బేసిక్ ఏదంటే గవర్నమెంట్స్ అన్నీ కూడా హెల్త్ మీద, ఎడ్యుకేషన్ మీద బాగా ప్రయారిటీ ఇస్తున్నాయి. వాళ్ళని వంద పర్సెంట్ లిటరసీ వైపు, వంద పర్సెంట్ వాళ్ళందరినీ కూడా సెల్ఫ్ సఫిషియన్సీ వైపు మనం తీసుకెళ్తున్నాం. కాబట్టి దయచేసి ఈ మూడు డిపార్ట్మెంట్లు ఏదైతే ఉన్నాయో not only schemes ప్రకారం కాకుండా కొద్దిగా సోల్తో కూడా మనం మనసు పెడితే బలమైన జనరేషను ప్రొడ్యూస్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సోదే ముసలయ్య. నిన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, వాళ్ళకి వ్యక్తిగతంగా ఏమైనా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, కానీ మా మత్స్యకార జాతిని, జాతి యొక్క ఆత్మాభిమానాన్ని కించపరిచేలా చాలా హేళనగా మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మిమ్మల్ని గెలిపించినటువంటి మా మత్స్యకార సోదరులందరూ కూడా, మీ వెనకాల ఉన్నటువంటి మత్స్యకార సోదరులందరూ కూడా మేము తెలియజేస్తున్నాం, దయచేసి ఇటువంటి వ్యక్తుల్ని విడిచి మీరు ముందుకు రండి. పార్టీలకు అతీతంగా, పార్టీలు అందరికీ ఉంటాయి కాబట్టి అవన్నీ పక్కన పెట్టండి. పార్టీలకు అధిక అతీతంగా మన యొక్క జాతిని అవహ అవహేళనగా మాట్లాడినటువంటి ఇలాంటి ఇలాంటి యొక్క ఉన్మాదుల్ని మనం చాలా తీవ్రంగా ఖండించి వాళ్ళని చాలా దూరంగా పెట్టవలసిన అవసరం ఎంతైనా.